అందరికీ నమస్తే అండి. విజయవాడ ఒక పక్క వరద ముంపుతోటి గురై నానా ఇబ్బందులు పడుతుంటే జగన్మోహన్ రెడ్డి రియాలిటీ షో చేస్తున్నాడండి. అసలు ఈ మాట నేను ఎందుకన్నాను అనే దానిపైన నేను మీకు వివరంగా చెప్తా. వీడియో చివరి వరకు చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, మీరు నాకు సపోర్ట్ ఉండండి. ఏది నిజం ఏది అబద్ధం ప్రతిరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తా నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం. ఇది మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రియాలిటీ షో. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు మనకి వరదలు వచ్చినాయి, ఫ్లడ్స్ వచ్చినాయి, తుఫాను కారణంగా విజయవాడ, సింగ్నగర్ కావచ్చు, కొన్ని ప్రాంతాలు మునిగిపోయినాయి, బుడమేరు పొంగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ తుఫాను వచ్చి వరద ముంపుకు గురైన రోజు రాత్రి నుంచి సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సాయంత్రం నుంచి నైట్ బురదలో తిరిగారు, బోట్లలో తిరిగారు, రకరకాలుగా బుల్డోజర్ల పైన ఎక్కి తిరిగారు, నానా రకాలుగా తిరిగి ప్రజల కష్టాలని తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ అక్కడే ప్రజల్లో ఒకటిగా తిరుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేంటి? ఆ తర్వాత రోజు తీరిగ్గా ఆరాంసే ఒక 100 మందిని వెంట పెట్టుకుని కాన్వాయ్ తోటి వచ్చారు. వచ్చి సీఎం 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 అని అర్పించుకుంటూ ఒక గంట సేపు రియాలిటీ షో లాగా అందరితోటి పరామర్శించారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట ఏంటి? పరామర్శించిన తర్వాత బుడమేరు అక్కడ పొంగితే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోద్దని బుడమేరుని గేట్లు ఎత్తేసారు. అసలు దానికి గేట్లే లేవు. అదొకటి. తెలుసో తెలీదో లాజిక్ మాట్లాడతాడు. ఈ ఫ్లడ్స్ ప్రకృతి పరంగా వచ్చాయి, ప్రకృతి రీత్యా వచ్చేటటువంటివి. బట్ మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంట. కొత్తగా విన్నాం, ఎవరైనా సరే కొత్తగా విన్నట్లే. ఎవరైనా ఈ ఫ్లడ్స్ని మనుషులు తయారు చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటటువంటి మాటలు. ఎందుకంటే ఎదటి వారిపైన బురద చల్లటం. ఒక్కటి ఆలోచించండి, నిద్రాహారాలు మాని చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉంటే, సమీక్ష చేసి చేస్తూ ఉంటే, సాక్షి పత్రిక కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ యొక్క సోషల్ మీడియా కావచ్చు, ఎన్ని రకాలైనటువంటి తప్పుడు రాతలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి అర్థం చేసుకోండి. దానికి సంబంధించి ఆంధ్రజ్యోతిలో ఈరోజు న్యూస్ కూడా వచ్చింది. ఒరిస్సాలో జరిగినటువంటి తుఫాను బీభత్సాన్ని ఇక్కడ వచ్చినట్లుగా ఆ ఫోటోని క్రియేట్ చేసి రకరకాల పోస్టులు, ఫేక్ పోస్టులు పెడుతూ ఉన్నారు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రజలపైన నిజంగా ప్రేమ, ప్రజలంటే వారికి అపారమైనటువంటి గౌరవం, ప్రజలకి సేవ చేయాలనే తత్వం నిజంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలండి?
జరిగినటువంటి వరదల దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు బురదలో దిగక ముందే, చంద్రబాబు నాయుడు గారు అక్కడ రీచ్ అవ్వకముందే ఆయన రీచ్ అయ్యి అదే బురదలో ఆయన అలాగా ఇప్పుడు ఏ విధంగా అయితే దిగుతున్నారో అలాగే దిగి జనాలను పలకరించుకుంటూ వాళ్ళ యొక్క కార్యకర్తలకి స్వచ్ఛందంగా పిలుపునిచ్చి రాజకీయాలు మనం తర్వాత చేద్దాం, దీనిపైన విమర్శలు మనం తర్వాత చేద్దాం, ముందుగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా మనం కాపాడుదాం, వాళ్ళందరికీ మీకు మీ దగ్గర పాల ప్యాకెట్లు ఉంటే పాల ప్యాకెట్లు తేండి, మినరల్ వాటర్ ఉంటే మినరల్ వాటర్ తేండి, పొట్లాలు ఆహార పొట్లాలు ఉంటే ఆహార పొట్లాలు తీసుకురండి, తీసుకొచ్చి స్వచ్ఛందంగా మన కార్యకర్తలంతా పని చేయండి అని చెప్పారనుకోండి, రైట్, జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవాళ్ళు, ప్రభుత్వానికన్నా ముందే స్పందించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించి తప్పు చేశామని ప్రజలు బాధపడతారు. కానీ జగన్ రెడ్డి చేస్తుందేంటి, ఎక్కడా కూడా ఇంతవరకు పిలిపివ్వలేదు. రండి మనం పని చేద్దామని కార్యకర్తలతో వచ్చి అక్కడే స్టే చేసి సహాయ కార్యక్రమాల్లో పాల్గొనలా. చేస్తుందేంటి, వస్తున్నాడు నీట్గా హ్యాపీగా కాన్వాయ్ దిగుతున్నాడు, ఒక 100 మందిని చుట్టూ పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకుంటున్నాడు, సీఎం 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 అని అర్పించుకుంటున్నాడు, ఏదో ఒక నలుగురిని పరామర్శిస్తున్నాడు, వస్తున్నాడు, ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ప్రెస్ మీట్లో ఇది మానవ సంబంధిత ఫ్లడ్స్ అంటే మనుషులు సృష్టించినటువంటి వరద బీభత్సాలు అని చెప్పి చెప్తున్నాడు, తెలిసి తెలియక మాట్లాడుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఒక గంట రియాలిటీ షో చేసినట్లు చేస్తున్నాడు. ఎక్కడైనా సరే చేసే వ్యక్తిని విమర్శించే అధికారం, బాధ్యత జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయా అని మీరు ఆలోచిస్తున్నారా? ప్రజలారా, మీరే ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇలాంటి నిజాయితీ ఉందా? పని చేస్తూ విమర్శించాలి. ఇప్పుడు జనాలందరూ ఎంత అవస్థలు పడుతున్నారు, ఆ అవస్థల్లో వాళ్ళకి తెలిసినంత వరకు వాళ్ళ కార్యకర్తలతోటి అతను కూడా వాళ్ళ యొక్క మంత్రులు, ఇంతకుముందు మంత్రులుగా పనిచేశారు కదా, వాళ్ళ పార్టీ నాయకులు అందరినీ తీసుకొచ్చి ప్రజలకి హెల్ప్ చేయడానికి తీసుకొచ్చి ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే అప్పుడు కదా నువ్వు వేలెత్తి చూపించాల్సింది. ఒక విపక్ష నాయకుడిగా ప్రభుత్వానికంటే ముందే నువ్వు అక్కడ ఉండాలి. కానీ నువ్వు చేసిందేంటి? చంద్రబాబు నాయుడు వచ్చి ఆ రాత్రి మొత్తం అక్కడ 3 గంటల వరకు సమీక్షించి బురదలో తిరిగి జనాలను పలకరిస్తూ వాళ్ళకి కావలసినటువంటి ఆహార పొట్లాలు అందిస్తూ తిరుగుతుంటే మరుసటి రోజు తాపీగా ఆరాంసే వచ్చి ఏదో ఒక గంట రియాలిటీ షో చేసినట్లు చేసి పత్రికల ముందు కూర్చొని నీ సాక్షి పత్రికలో తప్పుడు రాతలు రాస్తే జనాలు నమ్మటానికి ఎర్రి గొర్రెల జనాలు ఇంకా పిచ్చి మత్తులో ఉన్నారంటారా?
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ఎత్తు కోసం చేస్తున్నారని జనాలు కొంతమంది వైసీపీ పేటీఎం బ్యాచ్ అనుకుంటే, ఇప్పుడప్పుడే ఎలక్షన్లు లేవు, 4.5 సంవత్సరాలు ఉంది ఇంకా ఎలక్షన్కి. ఇప్పుడే ఈ రాజకీయ స్టంట్ చేయాల్సిన పని లేదు కదా. ఒక బాధ్యత గల నాయకుడు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు నిరంతరం అతనికి ఉన్నటువంటి స్కిన్ డిసీజ్ని కూడా పక్కన పెట్టి దాన్ని కూడా లెక్క చేయకుండా ఆ బురదలో తిరుగుతూ అతని వయస్సుని లెక్క చేయకుండా, వయసు ఎంతండి చంద్రబాబు నాయుడు గారిది? 74+. అలాంటి వ్యక్తి నిద్రాహారాలు మాని నిరంతరం ఒక శ్రామికుడులాగా పనిచేస్తూ ఉంటే తీరిగ్గా ఒక గంట రియాలిటీ షో పెట్టుకొని వచ్చి కబుర్లు చెప్తారా? సిగ్గుగా అనిపించలా జగన్ రెడ్డి నీకు? మనిషిగా పుట్టినందుకు కొద్దిగానే సిగ్గుపడు. ప్రజలందరూ కూడా ఇలాంటి నీచులు ఏం మాట్లాడినా చెవికెక్కించుకోకుండా తూ అని ఉమ్మియండి, సిగ్గన్నా వస్తుంది వాడికి. కొంచెం కాకపోతే కొంచెమైనా సిగ్గు పెట్టకుండా కనీసం బాధ్యతాయుతంగా నువ్వు ప్రవర్తించింది ఏది? బాధ్యతగా నువ్వేమన్నా ప్రవర్తించావా? ఇదండి విషయం. Thank you. జై హింద్.